ఓయ్ దోస్తులు, welcome to M T mix. మంచిగా ఉండే పెసరగారెలు వేసుకుందాం వచ్చేయండి. సో దానికి కావాల్సినవి రాత్రి నేనైతే పెసరపప్పు, అలాగే కొంచెం మినపప్పు, అలాగే ఒక గ్లాసు బియ్యం వేసి రెండు చక్కగా నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న దాంట్లో చక్కగా పచ్చిమిరపకాయలు, అలాగే అల్లం వెల్లుల్లి అల్లం వేసి చక్కగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాను. సో దాంట్లో హెల్తీగా ఉండాలంటే కొంచెం జీలకర్ర, అలాగే జీలకర్ర వేసుకున్న తర్వాత నేను ఇంకా సరిపోకపోతే మళ్ళీ వేసుకున్నాను. జీలకర్ర వేసుకున్న తర్వాత కొన్ని ధనియాలు కూడా వేసుకుంటున్నాను. సో ధనియాలు వేసుకున్న తర్వాత హెల్తీగా ఉండాలి కాబట్టి కొంచెం క్యారెట్ చూడండి తగినంతగా ఇలా చక్కగా తురుముకొని దాంట్లో తగినంతగా కరివేపాకు కరివేపాకు వేసుకున్న తర్వాత ఇంకా తగినన్ని ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను. చూడండి ఇలా అన్నీ హెల్తీగా మనకు కావాల్సిన వెజిటేబుల్స్ కూడా వేసుకుంటే హెల్తీగా తిన్నట్టు కూడా ఉంటుంది. ఇంకా తగినంత కొత్తిమీర, ఇంకా మిగిలిన ఉల్లిపాయలు, కరివేపాకు మొత్తం నేను వేసుకొని కలుపుకుంటున్నాను. చూడండి వీటన్నిటిలో కొంచెం సరిపడా ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకున్న తర్వాత చూడండి కొంచెం ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం నేనైతే వంట సోడా కూడా వేసుకున్నాను. అలాగ చక్కగా కలుపుకోవాలి. ఇదంతా రాత్రి మనము పప్పు నానబెట్టుకోవడం వల్ల మనకి క్రిస్పీగా కూడా వస్తుంటాయి, గట్టి పడకుండా ఉంటాయి. సో నేను ముందుగా ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత దాంట్లో ఆయిల్ వేడైందో లేదో చూసుకున్నాను. ఆయిల్ అయితే వేడైపోయింది. ఇంకా నేను చక్కగా గారెలు వేద్దామని చెప్పేసి ఇంకా గారెలు వేస్తున్నాను. గారెలు కూడా పర్ఫెక్ట్గా వచ్చాయండి. ఇలా ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం సిమ్లో పెట్టుకొని సిమ్లోనే కాల్చుకోవాలి. ఒకవేళ హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఏమైందంటే పైన కాలినట్టు అయి లోపల పచ్చిగా ఉంటుంది. సో సిమ్లోనే మనము వేసుకుంటున్నాను. ఇలా మెల్లిగా వేసుకోవాలి. చక్కగా వేసుకుంటున్న తర్వాత చూడండి నేనైతే గారెలు వేయడం స్టార్ట్ చేశాను. ఇవైతే మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్ అయినా చాలా బాగుంటుంది. సో హెల్తీగా మన పిల్లలకి బయట నుంచి పెట్టకుండా ఇంట్లో చక్కగా ఈజీగా చేసుకోవచ్చు. సో చూడండి గారెలు వేద్దామని చెప్పి ఫస్ట్ నేనైతే వడల్లాగా వేసాను, ఎందుకంటే ఇవి కూడా స్నాక్ లాగా బాగుంటాయని. పక్కన టమాటా చట్నీ కోసం నేను పచ్చిమిరపకాయలు కూడా వేయిస్తున్నాను. ముందైతే కొంచెం నేను గారెల్లాగా వేసుకున్నాను, ఆ తర్వాత వడల్లాగా వేసుకున్నాను. తర్వాత ఇప్పుడు నేను గారెలు కూడా వేస్తున్నాను. వాటితోనే మనం గారెల్లాగా వేసుకోవచ్చు, లేదంటే వడల్లాగా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను మళ్ళీ గారెల్లాగా వేస్తున్నాను. పెసరపప్పుతో టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు డెఫినెట్గా ట్రై చేయండి. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు ఇలాంటివి పెడుతుంటే చక్కగా బాగుంటుంది. అలాగే మనం ఇంట్లో చేసుకున్న ఫుడ్ కదా, హెల్త్ కూడా చాలా మంచిది. బయట రీయూజ్ ఆయిల్ కాకుండా ఇంకా వాళ్ళు ఏమేమి హెల్తీగా ఉంటుందో తెలియదు కదా, సో మనమైతే హెల్తీగా ఇంట్లో చేసుకోవచ్చు. సో నేనైతే చక్కగా వేస్తున్నాను. ఇలా మనం చేసుకుంటే ఇంట్లో చక్కగా పిల్లలకి పెడితే వాళ్ళు కూడా హ్యాపీగా తింటూ ఉంటారు. ఇంకా టొమాటో కెచప్ కాకుండా టొమాటో చట్నీ అలా చేసి పెడితే ఇంకా బాగుంటుంది. మన పిల్లలకి ఇలాంటివన్నీ నేర్పిస్తూ ఉన్నా కానీ బాగుంటుంది కదా.
నేను ఇంకా ఆయిల్లో వేసుకున్నాను. చూడండి, గారెలు అయితే రెడీ అయిపోతున్నాయి. ఫైనల్గా గారెలు రెడీ అయ్యాయి. చాలా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంటే చాలా టెంప్టింగ్గా ఉన్నాయి. సో ఇలా అయితే మేము చక్కగా గారెలు వేసుకున్నాము. చూడండి, మెల్లగా అట్లా ఆయిల్లో మీద పడకుండా చక్కగా సిమ్లోనే మనం గారెలు వేసుకోవాలి. ఇలా పిల్లలకి చేసి పెట్టిన, ఫ్యామిలీకి చేసి పెట్టినా ఎంత బాగుంటుంది కదా. మనకి టైం దొరికినప్పుడు, ఇంకా హాలిడేస్ ఉన్నప్పుడు చక్కగా మనం చేత్తో మనం చేసుకొని చక్కగా తినొచ్చు. సో ఫైనల్గా నా గారెలు అయితే రెడీ అయిపోయాయి. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. నా వీడియో ఒకవేళ నచ్చితే వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఈజీగా చాలా ఫైనల్గా గారెలు, అలాగే నేను వడలు కూడా ట్రై చేశాను. దాంట్లో కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వేయించాను. చూడండి, చాలా ఫైనల్గా రెడీ అయిపోయింది. ఇంకా బయట నుంచి తెప్పించుకోకుండా మనమే ఇంట్లో చేసుకుంటే హెల్త్కి మంచిది. అలాగే మన చేతులతో చేసి పెట్టామన్న.